నమస్తే. పోచమ్మ గుడి పోతే పోచమ్మ రంగేశ్వరరావు వచ్చింది. ఇంకా మెడికల్ స్టాఫ్ మీరు అట్లే ఉండదు. Thank you అమ్మా. కొంచెం అందరికి అందరికి ఇంకా ఏమంటే సార్ ఇది అందించడం కొద్దిగా వెనక జరుగురి. అమరావు వచ్చారు. అమరావు వయసా ఏమేమి వస్తాయి మేడం? ఏమేమి వస్తాయి? మాట్లాడే సార్ డైరెక్టర్ ఇంటి వెనక జరుగు ఒక్కడు ఎవరు ఎటువంటి అట్లా వెనకకు దుక్కుంటారు. ప్రోగ్రామ్ కథం చేసుకొని సిసి రోడ్
గంగాధర్ మరియు వారి మిత్ర బృందం మరియు గ్రామస్తులు సన్మానిస్తారు.
చేయించు చేయించు, పని అయిపోతుంది వాళ్ళు. అన్వేష్ ఒక్కసారి ఫోన్ చేయండి.
కొంచెం వెనక కొంచెం అటు అడవండి.
డాక్టర్ ప్రమోద్ ఎంపీడీ గారు రండి. నువ్వు రారా ఇటు డీ సార్.
సరే, ఆయనతో మాట్లాడి.
Thank you, అందరు ధన్యవాదాలు. అరే నిలబెట్టు, ఏందో చెప్పు. ఇక మన శ్రీరామతో మాట్లాడు.
కొంచెం విషయం దూరం. ఫోటో మంచి వీడియో ఫోటో వీడియో.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ఏమైంది సార్?
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం భవతు జయమంగళం.
యుఎస్పీ గారు సాయంత్రం.
అమ్మ, వెళ్ళు, అటు వెళ్ళు, తొందరగా వెళ్ళు.
Ravinder sir, Ravinder sir Bill pending ఉందట.
sir. అవును సార్, 19 20 lakhs.
ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి, కలెక్టర్ గారికి చెప్తాను.
సార్ పెట్టినా సార్.
ఏదైనా ఏమంటారు? శ్రీనివాస్, శ్రీనివాస్ సార్, శ్రీనివాస్ నీతో చేస్తాను. ల్యాబా కొంచెం జాలీలు సొంత పైసలతో జాలీలు పెట్టించుకోవాలి. వీటన్నిటికీ మంచి కింద డొనేషన్ చేసి జాలీలు పెట్టిందా? ఫస్ట్ జాలీలు పెట్టించుకుంటే అయిపోతుంది. బయటకు పెట్టించుకోవాలమ్మా, బయటకి ఫిట్ చేయించాలి. ఇది 70 కదా, వాటర్ చేయిస్తాను, వాటర్ చేయిస్తాను.
కంప్లీట్ కావాలి కదా.
Video video sir, video video వస్తుంది. వీడియోనే తీస్తున్నాను.
అదే మళ్ళీ అడిషనల్ అమౌంట్ పెట్టినాం కదా, 20 ల్యాక్స్కి మనకి
అవును,
ఎంత ఉంది?
లాస్ట్ వరకు అయిపోయింది.
122 మళ్ళీ వద్దు, వచ్చింది
బ్యాలెన్స్ మనకి
చేయి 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 చేయి.
122.
అయితే బ్యాలెన్స్ 20 ల్యాక్స్ మనం మళ్ళీ వర్క్ చేసేస్తాం.
నాకేదో అనుమానం ఉందా?
తర్వాత కూడా కంటిన్యూ చేపిస్తున్నాం మీరు పెట్టిన మళ్ళీ 20 ల్యాక్స్.
ఈ యొక్క సారంగాపూర్ మండలంలో ఉన్నటువంటి 10 సబ్ సెంటర్లలో 9 సబ్ సెంటర్లు కూడా పల్లె దవాఖానాలు కూడా మార్చబడినది. వాటికి కూడా MLHP mid level health ప్రొవైడర్ను కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇక్కడ కూడా ఒక BSc nursing qualified mid level health provider ఉంది. ఇద్దరు ఏఎన్ఎంలు ఉన్నారు, ఆశాలు ఉన్నారు. మీకు సంబంధించినటువంటి టెస్టులు కూడా కొన్ని టెస్టులు ఇక్కడే చేయడం జరుగుద్ది, దయచేసి గమనించండి. అదేవిధంగా బీపీ షుగర్ పేషెంట్లకు కూడా ఈ సెంటర్లోనే రెగ్యులర్గా మందులు ఇస్తారు, వాళ్ళకి టెస్టులు కూడా చేయడం జరుగుద్ది. మిగతా ఏవైనా ఓపీ నొప్పులకు కానీ జ్వరాలకు కానీ అన్నిటి కూడా ఇక్కడ మీకు వైద్యం జరుగుద్ది. ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, తప్పకుండా దీని సేవలు ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన శ్రద్ధతోని ఈ యొక్క సబ్ సెంటర్లు కావాలని చెప్పి వాళ్ళు శాంక్షన్ చేసుకుని వచ్చారు. వాడి ఇప్పుడు శాంక్షన్ అయిన తర్వాత ఉపయోగించుకోవడం మన బాధ్యత. దానికి సంబంధించినటువంటి ఎక్కువ ఈ స్టాఫ్ కూడా మన దగ్గర ఉన్నారు కనుక దయచేసి అందరూ గమనించి మా యొక్క సర్వీసులను ఉపయోగించుకోండి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్.
సంబంధించి ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రము, అదేవిధంగా పల్లె దవాఖానగా పిలువబడే ఈ భవన అప్పుడు భూమి పూజ చేయించిండ్రు, ఇప్పుడు పూర్తయిన తర్వాత ప్రారంభోత్సవం చేయించిన ఇక్కడ స్థానిక నాయకులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీకు ప్రభుత్వ పరంగా వైద్య సేవలు అందిస్తున్న DM&HO Pramod గారికి, డిప్యూటీ DM&HO programme officer Srinivas గారికి, మేడం రాధ గారికి, వారి సిబ్బంది అందరూ, స్టాఫ్ సిస్టర్లు, ఆశమ్మలు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ, అదేవిధంగా గౌరవ ఎంపీడీఓ గారికి, రెవెన్యూ అధికారులకు, నిరంతరం మన గ్రామాలలో జరిగే అభివృద్ధిని పర్యవేక్షిస్తున్న మంచి అధికారి మిలింద్ గారికి, డి గారికి.
హలో, నాగ్నూర్ పెట్టు. నాగ్నూర్, నాగ్నూర్ ఎమ్మెల్యే ప్రోగ్రామ్.
గ్రామాల నుంచి ఎవరైనా మాట్లాడతారా? ఈ 4 గ్రామాలకు ఒడ్రకాయలని, రంగపేట, నాగనూరు, లచ్చగపేట నిలబడి మాట్లాడండి.
నిలబడు.
వీళ్ళు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అధికారులకు, ప్రజలకు, పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం.
ప్రజల్లో ఉండే ఎంతోమంది ఇక్కడ నాయకులు ఉన్నారు, కుల సంఘ నాయకులు, అందరికి కూడా పాత్రికేయ మిత్రులకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు ఒక వైద్యునిగా ఉండి ఎమ్మెల్యేగా మీ అందరి ఆశీర్వాదంతో రెండోసారి గెలిచిన తర్వాత సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం, జగిత్యాల నియోజకవర్గానికి వచ్చినన్ని పల్లె దవాఖాన్లు డబ్బులతో సహా చుట్టుపక్కల ఏ నియోజకవర్గంకి రాలేదని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆరోగ్య శాఖ మంత్రి గారికి మనస్ఫూర్తిగా మీ అందరి పక్షాన, నా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను. నేను చాలాసార్లు చెప్పిన, వాళ్ళు వీళ్ళు విమర్శిస్తుంటే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు, గట్టెట్లా గిట్టెట్లా అంటే నేను ఎక్కువ మాట్లాడలే, నా పనులే జవాబు చెప్పుకుంటూ పోతాయని చెప్పి చెప్తా ఉన్నాం. నిన్న కూడా పోయి ఎక్కడెక్కడికల్లా వచ్చి కోరుట్ల కాడ 100 ఇండ్లు కట్టని వాళ్ళు కూడా నిన్న వచ్చి వేల ఇండ్లు కడితే తిరిగిపోయిన వాళ్ళు ఉన్నారు, మాజీలైన వాళ్ళు ఉన్నారు. సో వాటికి నేను జవాబు ఈ రకంగా అభివృద్ధి పనులు ఏదైతే చేస్తున్నామో వాటి ద్వారా చెప్తా ఉన్నా. ఇవాళ అందరి అభిమానంతో, సహకారంతో, అధికారులతోటి సమన్వయం చేసుకుంటూ ప్రత్యేకంగా జగిత్యాల నియోజకవర్గాన్ని ముందరకు తీసుకెళ్తున్నాం. జగిత్యాల జిల్లా కేంద్రం అయింది, మరి వైద్యపరంగా ఇంకా ముందుకు వెళ్ళాలి. అటువంటి సందర్భంలో గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారు జగిత్యాల మెడికల్ కాలేజ్ ఆగిపోయే పరిస్థితి ఉన్నదంటే 20 కోట్ల రూపాయలు వెంటనే కాంట్రాక్టర్కు పాత ప్రభుత్వ బకాయిలు కూడా మంజూరు చేశాం. చేసి అదనంగా 203 కోట్ల రూపాయలు 230 పడకల ఆసుపత్రికి జగిత్యాలకు మంజూరు చేసిన ఈ సందర్భంగా చెప్తున్నా. అది ఒకవైపు 4-5 జిల్లాలకు పనికొస్తుంది. ఇటు మంచిర్యాల, ఇటు నిర్మల్, పెద్దపల్లి, ధర్మారంకెళ్ళి కావచ్చు, నవలకొండ దాటితే కొద్దిగా వెంకటాయపల్లి దాటిందంటే కరీంనగర్ వాళ్ళు ఇటు వచ్చుడైనా. ఈ రకంగా జగిత్యాల జిల్లాకు నియోజకవర్గానికి పనిచేస్తూ గ్రామాలలో ఇలా 14 పల్లె దవాఖానలకు అక్కడ పెంబట్ల కావచ్చు, నాగునూరు కావచ్చు, లక్ష్మీదేవపల్లి కావచ్చు, తర్వాత మళ్ళీ బయటకు పోతే కొలువాయి, తాళ్ళ ధర్మారం, ఈ పక్కకు పోతే మన పక్కకే మనకు ఇటు అల్లీపూరు, అయోధ్య, పూర్ణపల్లి దానిక మనం పల్లె దవాఖానలు మంజూరు చేసి వచ్చాం. హయ్యెస్ట్ ఎక్కడ కూడా రాలే.